ఎట్లున్నావన్నా?
మంచిగా ఉన్నాం.
మంచిగా ఉన్నావా? జోర్దార్, దిల్ ఖుష్.
అట్లా ఎట్లా ఉంటామమ్మా? రాష్ట్రంలో అందరు సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం.
అంతేనా?
ఉండడం అయితే ఉంటున్నాం అట్లా.
అవే అన్న, మీ తుంగతుర్తిలో పెద్ద సభ పెట్టే కదా మొన్న రేషన్ కార్డుల పంపిణీ అని వచ్చినాయి అందరికి రేషన్ కార్డులు వచ్చినాయి అట్లా?
రేషన్ కార్డులకి, పిల్లగాల జాంగలకి, పిల్లగాల కుల్లాలకి గీ కూడా బహిరంగ సభ పెడతారా? అది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డులు అనేది గతంలో మేము కూడా ఇచ్చినాం, దాన్ని కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళేదో ఇప్పుడు రాష్ట్రంలో కూర్చున్న రాజకీయం, నిల్చున్న రాజకీయం, ఉచ్చపోసిన రాజకీయం అంటూ అనంలో revanth reddy చేస్తుండు. అది కాదు రాజకీయం అంటే. ప్రజలకు పథకాలు అందించినప్పుడు రాజకీయం, నీ ఆరు గ్యారెంటీలు అమలైనప్పుడు రాజకీయం, నీ ఫోర్ ట్వంటీ హామీలు అమలు అమలైనప్పుడు రాజకీయం తప్పితే అది జనం నీకు బ్రహ్మరథం పడుతుంది. దాన్ని వదిలేసి రేషన్ కార్డు కోసం దీన్ని దీన్ని రాజకీయం అంటారు ఎవరు మాట్లాడరు.
రైట్, పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిని అంటుండ్రు కదన్న, అంటే వాళ్ళ కాంగ్రెస్ నాయకులకు చెప్పిండా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చెప్పిండ్రా పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అని?
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అన్నాడు కదా, ఆ గ్యారెంటీ నమ్మకం లేదు, ఆయన పదవికి నమ్మకం లేదు. కాబట్టే నేనే పదిహేను నేనే పదిహేను ఎవరు చెప్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో చెప్పట్లే, ఆయన వాళ్ళ నాయకులు చెప్తున్నారు నేనే కూర్చుంటాను అనగానే చెప్తున్నారు. రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు, నీకు అంత సినిమా లేదు, నీది ప్రజాస్వామ్య పార్టీ, ఎవడో నేను కూడా కూర్చుంటా, మా అన్న కూర్చుంటా అని చెప్తున్నా.
ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఏ విధంగా చూస్తురన్న?
ఇగో అనుముల revanth reddy ఫోన్ ట్యాపింగ్ పెడితేనే komatireddy venakat reddy పోయి ఢిల్లీలో కూర్చుండు. ఇంకా అవన్నీ వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పుడు నేను ఫస్ట్ రోజే చెప్పినాం, ఆరు గ్యారెంటీలు అని వారం లేని ప్రభుత్వం కోడేస్తే గ్యారెంటీకి వచ్చి కాలువ బంద్ అయిందని చెప్తే దాడి చేసి దాడి చేసినా పర్లేదు కానీ పథకాలన్నీ ఇస్తున్నానంటే నీ ఆరు గ్యారెంటీలు ఎడిపోయినాయి. రైతు బంధుని రైతు భరోసా చేస్తాను పదిహేను వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు చేసినాం, ఎటుపోయింది? నీ రెండు లక్షలు రుణమాఫీ ఎటుపోయింది? రెండు నలభై వేల కోట్లతో చేస్తాను రుణమాఫీ, ఇరవై వేల కోట్లు రుణమాఫీ చేసినాం. ఇరవై వేల కోట్ల రూపాయలు పంది కుక్కలకే మీ మంత్రులు తిన్నారు, నువ్వు తిన్నావు. ఇప్పుడు రాష్ట్రంలో మేము అడిగేది ఏంటంటే కాళేశ్వరం నీళ్ళు వదులుతావా లేవా? కడుపు కాళేశ్వరం కట్టి మా కడుపు నింపింది కేసీఆర్ అయితే దాన్ని కుట్ర చేసి కూలగొట్టి ఇలా రాజకీయం కోసం వాడకు వాడ వాడుకుంటుంది మాత్రం అనుముల రేవంత్ దొంగల ముఠ. మాకు కన్నెపల్లి నుంచి పంపు నీళ్ళు ఆన్ చేయాలా, మాకు నీళ్ళు రావాలా, మాకు కడుపు కొడుతున్నాం, మమ్మల్ని కడుపు మీద కొడుతున్నాం, రైతులు నీకేమి ఆన్ చేసిర్రు? పట్టణాల్లోనంటే కేసీఆర్కి ఓటేసిర్రు, పల్లెలు మాత్రం నీకేసిర్రు అని బతికినాయన బక్కాయన కాలు మొక్కినా కనకరించని దద్దమ్మ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఫ్రీ బస్ పెట్టి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు మిగిల్చిందట మహిళలకు, ఏం చెప్తావన్న దీని మీద?
నేను ఇలా ఇంటి ఇంట్లో బత్త ఎత్తే ఆకలి అయితే వండుకొని తింటే బత్త తరుగుతుంది, అది పెరగదు కదా. ఆరు వేల ఆరు వందల కోట్ల లాభం ఎట్లా వస్తుంది? ఎట్లా మిగిలిచ్చిండు, ఎవరికి ఇచ్చిండు? వాళ్ళ భార్య ఎక్కిందా, వాళ్ళ బిడ్డ ఎక్కిందా, వాళ్ళ మనవడు ఎక్కిందా, ఎవరు ఎక్కిండు ఫ్రీ బస్సు? ఏ మంత్రులు ఎక్కిర్రు, ఏ మంత్రులు తిరుగుతున్నారు మిగిలిన డబ్బులు? ముడ్డాయి ముడ్డాయికిట్లా ఉన్న నల్గొండ పోవడానికి హెలికాప్టర్ కావాలా, పక్కన ఉన్న వంద కిలోమీటర్ పోవడానికి రామోజీ ఫిలిమ్స్ పోవడానికి హెలికాప్టర్ కావాలా, దాంట్లో మిగిలిన డబ్బులు దీంట్లో మిగులుతున్నాయి. ఈ విచ్చలవిడితనం అయిపోయింది. ఇరవై నెలల కాలంలో, పంతొమ్మిది నెలల కాలంలో రెండు లక్షల కోట్ల అప్పు, నెలకి పది పన్నెండు వేల రూపాయల కోట్ల పన్నెండు వేల కోట్ల అప్పుతో నడుపుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
నలభై తొమ్మిది సార్లు ఢిల్లీ ప్రయాణం మీద ఏం చెప్తారన్న మీరు?
ఈయనకి సోకు ఎక్కువ, సినిమా సోకు ఎక్కువ, సినిమాలలో తిరిగినట్టు తిరగాలని కోరిక తప్పితే రైతు పండగ అని రైతు సంబరాలని కేసీఆర్ గారు డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు పైసలు ఇచ్చారు, సంబరాలు చేసుకోలేదే. కేసీఆర్ కాళేశ్వరం జలాలు వదిలిరు, సంబరాలు చేసుకోలేదు. ఈయన సోకు ఎక్కువ కాబట్టి ఈయన హీరో లెక్క అనుకుంటాను. నువ్వు హీరో లెక్క చేసినా పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో నేను ముఖ్యమంత్రిగా గుర్తించట్లేదు. మీ ఇంట్లో నీ భార్యన ముఖ్యమంత్రి లెక్క భర్తను గుర్తించుతారు కానీ ఈ రాష్ట్ర ప్రజలు మాత్రం నిన్ను ముఖ్యమంత్రి గ్రహించట్లేదు. అది మాత్రం అర్థం చేసుకోవాలి.
సొంత మంత్రుల ఫోన్లే ట్యాపింగ్ చేయడం, సొంత మంత్రుల సొంత ఎమ్మెల్యేల ఫోన్లే ట్యాపింగ్ చేయడం దేనికి అంటే ఏది దేనికి నిదర్శనం అంటారు?
అభద్రతా భావంతో బతుకుతున్న ఈ అనుముల revanth reddy చేస్తున్న అరాచకం ఇది. ఎందుకు చేస్తున్నా వాళ్ళకి తెలుసు. మన వీళ్ళిద్దరు కలిసి ఏదో మాట్లాడుకుంటే komatireddy venakat reddy uttam kumar reddy ఏదో మాట్లాడుకుంటే తెల్లారి కల్లా ఏమన్నా ఏమో మాట్లాడినామన్నమాట. అర్ధరాత్రి కూడా ఇంట్లో రికార్డ్ చేయాల్సిన అవసరం ఏంది? ఏం మాట్లాడతారంటే ఏమన్నా మాట్లాడితే బట్టకాల్సి మీద ఎలా కేటీఆర్ హీరోయిన్ చేసిన, ఇది హీరోయిన్ చేసినా చేయలేదో మననే సిటీ ఆల్రెడీ చెప్పింది, ఎవరి ఫోన్ రికార్డ్ చేయలేదని. అనుముల revanth reddy అభద్రతా భావంతో బతుకుతుంది కాబట్టి ఇలా ఫోన్ ట్యాపింగ్ పెడుతుండు. గత ఆనాటి రోజులు తెస్తాను రెండు వేల పద్నాలుగు ముందర చెప్పులు పెట్టి యూరియా పత్రాల కోసం ఎదురించిన రైతుల పరిస్థితి ఎలా అయిపోయింది. రైతును కేసీఆర్ స్వతహా రైతు కాబట్టి రైతు బంధు ఇచ్చి, కాలువ నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, పెట్టుబడి సాయం చేసి, యూరియా బత్తాలు ఇచ్చి పండిన పంటని కొని రైతును రాజేసి కేసీఆర్ అయితే ఇలా పంట పంట పెట్టుకోవడానికి కాలువ నీళ్ళు ఇవ్వవు, కరెంట్ ఇవ్వవు, రైతు బంధు ఇవ్వవు. అడుక్కోవాలా రైతు? జోల పట్టుకుని అడుక్కోవాలా?
యూరియా కోసం లైన్లలో నిలబడ్డ వీడియోలన్నీ, రైతులను రైతన్నలు నిలబడ్డ వీడియోలన్నీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి తయారు చేసినాయి అంటుర్రు కదా.
ఆడొక అవలాగాడు ఏ ఇంటెలిజెన్స్ చెప్పులు పెడతారా? అవలాగాడి రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి డైరెక్ట్ చెప్తున్నా, మాట్లాడితే కేసీఆర్ గారిని తిడతాం, మేము కూడా తిడతాం. ఇప్పుడు కేసీఆర్ గారిని పట్టుకుని తిట్టేంత స్థాయి నీది కాకపోతే నిన్ను తిట్టే స్థాయి మాది. అందుకే ఏ వీడియోలు చెప్పులు పెట్టుకుని వీడియో చేస్తారా? ఒకసారి రోడ్డు ఎక్కితే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన బంజారాహిల్స్ ప్యాలెస్ నుంచి బయట రావట్లే ముఖ్యమంత్రి. దయచేసి ప్రజా జీవితంలోకి వస్తే నీకు కనపడుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక శాతగాని దద్దమ్మ కాబట్టి సొంత నియోజక ఓట్లు ఓట్లు వేస్తే కొడంగల్లో వాళ్ళ ఓటర్లనే జైల్లో పెట్టిన దద్దమ్మ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
రైట్, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజల నుంచి బీఆర్ఎస్ పార్టీకి స్పందన ఏ విధంగా ఉన్నది, ఏం చెప్తారన్న?
మీరే చూస్తున్నారు కదా రాష్ట్రంలో కేసీఆర్ రావాలని ఎవరు కోరుకోవాలా? రాష్ట్ర ముఖ్యమంత్రి కోరుకుంటు. ఎందుకంటే నాకు పరిపాలన చేత కాదు, మీరైనా చెప్పురని మాట్లాడుతున్నారు. అందుకే మా జగదీశ్వర్ రెడ్డి గారు మూడు గంటలు మాకు టైం అయింది, మూడు రోజులు మూడు మూడు రోజులు మాకు టైం అయింది, నీళ్లు తీసుకొచ్చి తెలంగాణ పల్లెలు చెరువులు నింపుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ జిల్లాల పేర్లు తెలియదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భౌగోళిక స్వరూపం తెలియదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గోదావరి బేసినాడు తెలియదు, గోదావరి నది ఆడ ప్రవేశం తెలియదు. కాబట్టి ఈ రాష్ట్ర అనువనువున తెలంగాణ నింపుకునే వ్యక్తి కేసీఆర్ అయితే అనువను అమ్మడానికి ఉన్న వ్యక్తి మాత్రం అనుముల revanth reddy దొంగల ముఠ.
స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా ఉండబోతా ఉన్నది?
మీరు ఒకటి గుర్తుంచుకో, రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు ఇది మొదట్లో పుట్టింది మొదట్లోనే పోయింది అనుకోరు. అప్పుడు కూడా మేము బ్రహ్మాండంగా గెలిచినాం. మేము ఏం జరగలేదు, మేము point one percent six one point six percent ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా జనాలు జనాలు మా వైపు చూస్తుర్రు, జనం వైపు మేము చూడట్లేదు. జనాలు బీఆర్ఎస్ వాళ్ళు ఉంటేనే కొట్లాడగలుగుతారు, వాళ్ళలోనే నీతి ఉంది. అడగ ముందుకు అన్నం పెట్టిన వాళ్ళు వాళ్ళ పన్నెలు మనం అనుకున్నామని వాళ్ళ కోసం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా అయినా ఈ ముఖ్యమంత్రికి స్థానిక సంస్థ ఎలక్షన్ పెట్టే ధైర్యం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారు కాబట్టి పద్దెనిమిది నెలల కాలంలో పెట్టదలుచుకోలేదు. పద్దెనిమిది నెలలకు ముందరే పెట్టుంటే ఈ forty two percent G O implement చేసి ఉంటే, ఆర్ఓఏ పెట్టుంటే ఇలా పల్లెలు మురికి కూపాలుగా అయిపోయాయి కదా. కేసీఆర్ ఏమో డంపింగ్ యార్డ్ పెట్టి, పల్లె ప్రకృతి పెట్టి, ఊళ్ళలో ట్రాక్టర్ పెట్టి, సఫాయి కార్మికులు పెట్టి ఊరని పళ్ళని పచ్చ చేస్తే మురికి కూపాలు చేసి చెత్త కుని చేసింది ఈ అనుముల revanth reddy.
రైట్, స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే ఈ రైతు భరోసా కొన్ని కొన్ని పథకాలు వేసుకుంటూ పోతుండ్రు కదా, అంటే అవి ఏమైనా ప్రభావం చూపెట్టే అవకాశం ఉన్నదా?
రెండు వేల పద్నాలుగు ముందర తెలంగాణ కోసం కొట్లాడిన కేసీఆర్కి ఓట్లు వేసినప్పుడు రైతు బంధిస్తా అని చెప్పలే, రుణమాఫీ చేస్తా అని చెప్పలే, కాలువ నీళ్ళు ఇస్తా అని చెప్పలే, కరెంట్ ఇస్తా అని చెప్పలే, ఆడపిల్లకి పెళ్లి చేస్తానులే. ఓట్ల కోసం ఓట్ల కోసమే కేసీఆర్ పదివేలు ఇచ్చి నువ్వు నేను పదిహేను వేలు ఇస్తా, ఆయన లక్ష రుణమాఫీ చేసి నువ్వు రెండు లక్షలు చేస్తా, ఆయన కాలువ నీళ్ళు ఇచ్చి నేను కాలువ నీళ్ళు కొడతా, ఆయన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి నలభై ఎనిమిది కరెంట్ కరెంట్ ఇస్తా అని చెప్పిండు. మీ ఓడి కోరుకునేది ఏంటంటే ఓట్ల కోసం పథకాలు పెట్టింది నువ్వు, ప్రజల కోసం పథకాలు పెట్టింది కేసీఆర్. నీకు ఆయనకి ఉండదు.